ఫ్రెండ్స్, ఒకసారి ఊహించుకోండి, మీరు మీ ఫ్యామిలీతో కలిసి ఒక బోటులో సముద్రం మధ్యలో హాలిడే ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. చుట్టూ నీలి సముద్రం, ప్రశాంతమైన వాతావరణం, అంతా మామూలుగానే ఉంది. కానీ ఒక్క క్షణంలో సీన్ మొత్తం రివర్స్ అయితే, సడన్గా సముద్రంలోని నీళ్లు మాయమైపోయి మీరు ఆ సముద్రపు అడుగున ఎండిపోయిన నేల మీద ఇరుక్కుపోతే, అప్పుడు మీ మైండ్లో వచ్చే మొదటి ప్రశ్న ఏంటి? అసలు ఈ సముద్రంలోని నీళ్లు ఎక్కడికి పోయాయి? మళ్ళీ తిరిగి వస్తాయో లేదో చూద్దాం. కరేబియన్ సముద్రపు నడి ఒడ్డున ఒక ఫ్యామిలీని చూపించడంతో మూవీ స్టార్ట్ అవుతుంది. వాళ్ళ అబ్బాయి బెన్ బర్త్డే సెలబ్రేట్ చేయడానికి ఇలా సముద్రపు మధ్యలోకి వచ్చారనమాట. అంతా హ్యాపీగా ఒక మంచి మెమొరీ క్రియేట్ చేసుకుందామని చాలా సంతోషంగా ఉంటారు. కానీ ఆ సంతోషం కొద్దిసేపే నిలుస్తుందని వాళ్ళకి తెలియదు పాపం. కట్ చేస్తే అందరూ సముద్రంలో వ్యూని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇంతలో బెన్ వాళ్ళ అమ్మ జూలియా స్విమ్మింగ్ చేద్దామని సముద్రంలోకి దూకేస్తుంది. బెన్ వాళ్ళ నాన్న టామ్ ఏమో స్విమ్మింగ్ చేయడంలో బిజీగా ఉంటాడు. అయితే నీళ్ళలోకి దిగిన జూలియాకి ఏదో తేడాగా అనిపిస్తుంది. తన చుట్టూ ఏదో పెద్ద జీవి తిరుగుతున్నట్లు ఒక భయంకరమైన ఫీలింగ్ వస్తుంది. చుట్టూ చూస్తుంది, కానీ ఏమీ కనిపించదు. కానీ అంతలోనే ఎవరో తనను సముద్రం లోపలికి లాగేస్తున్నట్లు అనిపిస్తుంది. అదే టైంలో వాళ్ళ బోటు మీద ఉన్న పరికరాలు కూడా పిచ్చెక్కినట్లు అటు ఇటు వేగంగా తిరగడం మొదలు పెడతాయి. ఫిషింగ్లో పడిపోయిన బెన్, టామ్కి అసలు ఏం జరుగుతుందో అర్థం కాదు. మరోవైపు జూలియా చూస్తే తన బోటుకు కొన్ని సెకండ్లలోనే చాలా దూరం వచ్చేసింది. ఇంకా నీళ్ళల్లో మునిగిపోతుంది. తనని తాను కాపాడుకుంటూ టామ్ టామ్ అని గట్టిగా అరవడం మొదలు పెడుతుంది. కానీ బోట్కు తను చాలా దూరంలో ఉండడంతో ఎవరికీ తన అరుపులు వినిపించవు. ఇక్కడే జూలియాకి ఇంకొక షాకింగ్ విషయం తెలుస్తుంది. సముద్రపు నీరు చాలా వేగంగా వెనక్కి వెళ్ళిపోతుంది అని. సో వెంటనే జూలియా తన కూతురు కేసీని పిలవడం మొదలు పెడుతుంది. కానీ మన పాపేమో హెడ్ ఫోన్స్ పెట్టుకుని పాటలు వింటూ సన్ రైజ్ని ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. అసలు జూలియా స్విమ్మింగ్కి వెళ్ళిందన్న విషయమే బెన్, కేసీ, టామ్లకు తెలియదు. జూలియా నెమ్మదిగా వాళ్ళకు ఇంకా దూరం అయిపోతూ ఉంటుంది. అయితే అదృష్టవశాత్తు టామ్కు లైట్గా జూలియా అరుపులు వినిపిస్తాయి. అటు సైడ్ చూసేసరికి జూలియా మునిగిపోతూ కనిపిస్తుంది. ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా టామ్ ఆమెను కాపాడడానికి నీళ్ళల్లోకి దూకేస్తాడు. మరోవైపు బెన్ను బోట్ ఇంజిన్ స్టార్ట్ చేసి వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తాడు. లక్కీగా టామ్ జూలియాని మునిగిపోకుండా కాపాడతాడు. వాళ్ళు బోటు దగ్గరికి రాగానే బెన్, కేసీ ఇద్దరు కలిసి వాళ్ళని పైకి లాగుతారు. అలా జూలియా ప్రాణాలు దక్కుతాయి. బోటు పైకి వచ్చిన తర్వాత టామ్ తన కూతురు కేసీ మీద అరుస్తాడు. నీ దృష్టి ఎక్కడుంది? అమ్మ స్విమ్మింగ్కి వెళ్తే కనిపెట్టుకుని ఉండమని చెప్పానా లేదా అంటాడు. దానికి కేసీ, సారీ డాడ్, నేను హెడ్ ఫోన్స్ పెట్టుకున్నాను అని చెప్తుంది. అయితే జూలియా సేఫ్గా ఉంది కాబట్టి టామ్ అందరికీ వార్నింగ్ ఇస్తాడు. ఇకపై ఎవరూ చెప్పకుండా స్విమ్మింగ్కి వెళ్ళకూడదు, వెళ్ళినా ఖచ్చితంగా ఒకరికి చెప్పి వెళ్ళాలి అని చెప్తాడు. అందరూ సరేనంటారు. తర్వాత రాత్రి అవుతుంది. అందరూ బెన్ బర్త్డే సెలబ్రేట్ చేయడానికి రెడీ అవుతారు. పార్టీ అయిపోయిన తర్వాత కేసీకి తన బాయ్ ఫ్రెండ్ నుంచి వీడియో కాల్ వస్తుంది. తాము బోట్లో చాలా ఎంజాయ్ చేస్తున్నామని కేసీ చెప్తుంది. కానీ వాళ్ళ బాయ్ ఫ్రెండ్ కంగారుగా, మీరందరూ త్వరగా ఒడ్డుకు వచ్చేయండి, ఇక్కడ టీవీలో ఏదో పెద్ద ప్రమాదం రాబోతుందని, మొత్తం ప్రపంచానికి ఇది చాలా వింతగా ఉంటుందని చెప్తున్నారు అంటాడు. అది వింటూనే కేసీ తన బాయ్ ఫ్రెండ్ వెనుక సిటీలో పెద్ద తుఫాను వస్తున్నట్లు గమనిస్తుంది. అది చూసి తను చాలా కంగారు పడిపోతుంది. ఎందుకంటే వాళ్ళు ఉన్నది సేఫ్ ప్లేస్ కాదు కదా. తను ఇంకా మాట్లాడదాం అనుకునేలోపు సడన్ గా కనెక్షన్ కట్ అయిపోతుంది. ఈ విషయాన్ని వెంటనే తన తల్లిదండ్రులకు చెప్తుంది. దాంతో వాళ్ళు బోట్ సేఫ్టీని చెక్ చేయడం మొదలు పెడతారు. అలా చెక్ చేస్తున్నప్పుడు వాళ్ళకి ఒక షాకింగ్ దృశ్యం కనిపిస్తుంది. వాళ్ళ బోటు చుట్టూ చాలా తిమింగలాలు, షార్కు చేపలు తిరుగుతూ ఉంటాయి. అసలు విషయం ఏమిటంటే ఆ ఏరియాలో తిమింగలాలు కానీ షార్కులు కానీ అస్సలు ఉండవు. టామ్ ఒక ఓషన్ ఎక్స్ప్లోరర్ కాబట్టి అతనికి వెంటనే విషయం అర్థమైపోతుంది. ఏదో పెద్ద భయంకరమైన తుఫాన్ వచ్చే ముందు మాత్రమే ఇవి ఇలా ప్రవర్తిస్తూ ఉంటాయి. రాబోయే తుఫాన్ గురించి వాళ్ళకి ఒక ఐడియా వచ్చేస్తుంది. కానీ దానికంటే ముందు ఈ షార్కుల బారి నుంచి తప్పించుకోవాలి. వాళ్ళు ఏదైనా చేసే లోపే వాళ్ళ బోటుకి కింద నుంచి ఏదో బలంగా గుద్దుతున్నట్లు పెద్ద కుదుపు వస్తుంది. అందరూ చాలా భయపడిపోతారు. బోటు కింద భాగానికి ఏదో పెద్ద జీవి తగిలిందని టామ్కి అర్థమవుతుంది. దాన్ని చెక్ చేయడానికి టామ్ నేలలోకి దిగుతాడు. కిందకి వెళ్ళి చూస్తే బోట్కు చాలా పెద్ద డెంట్ పడి ఉంటుంది. అది ఖచ్చితంగా ఏదో పెద్ద షార్క్ చేసింది. అది చెక్ చేసి టామ్ పైకి వచ్చేసరికి అతని భుజానికి చాలా లోతైన గాయమై ఉంటుంది. టామ్ భుజానికి అయిన గాయాన్ని చూసి జూలీ వెంటనే కుట్లు వేస్తుంది. అక్కడ టామ్ తన ఫ్యామిలీకి ఒక చేదు వార్త చెప్తాడు. ఆ షార్క్ ఇచ్చిన దెబ్బకు మన బోట్ ఇంజిన్ కూడా పంచర్ అయిపోయింది. ఇక మనం బోటుని ముందుకు తీసుకెళ్లలేమని చెప్తాడు. వాళ్ళంతా సముద్రపు నడి ఒడ్డున చిక్కుకుపోయి ఉంటారు. ఇప్పుడు వాళ్ళ ముందున్న ఆప్షన్ ఎవరికైనా కాల్ చేసి సహాయం అడగడమే. కానీ కేసీ బయటకు వచ్చి కాల్ చేద్దామనుకుంటే ఫోన్లో సిగ్నల్స్ ఉండవు. వాళ్ళ బోటు కమ్యూనికేషన్ సిస్టమ్కి ఒక సిగ్నల్ కూడా అందట్లేదు. సడన్గా ఇవన్నీ ఎందుకు ఆగిపోయాయని వాళ్ళు టెన్షన్ పడిపోతారు. ఈ కష్టకాలంలో టామ్ వాళ్ళ దగ్గర ఉన్న ఫుడ్ స్టాక్ చెక్ చేస్తాడు. వాళ్ళ దగ్గర కేవలం 4 రోజులకు సరిపడే తిండి మాత్రమే ఉంటుంది. అయితే బ్రతకడానికి వాళ్ళకి ఒక చిన్న ఆశ మాత్రం ఉంది. వాళ్ళు ఉన్న రూటు షిప్పింగ్ రూటు, అంటే ఆ దారిలో ఏదో ఒక పెద్ద షిప్ వెళ్తూ వాళ్ళని చూసి కాపాడకపోతుందని వాళ్ళ నమ్మకం. వాళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉండగా బయట నుంచి ఒక పెద్ద శబ్దం వినిపిస్తుంది. బయటికి వెళ్ళి చూస్తే వాళ్ళకి మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఒక పెద్ద ఉల్క వాళ్ళ బోటు వైపు దూసుకొస్తూ ఉంటుంది. అది గనక బోటుని ఢీకొంటే ఇక అంతే సంగతులు. దాన్ని తప్పించుకోవడానికి టామ్ వెంటనే బోట్ ఇంజిన్ స్టార్ట్ చేస్తాడు. కానీ అలా చేస్తే బోటు మొత్తం నాశనం అవుతుందని వాళ్ళకి తెలుసు. అయినా కూడా చేస్తాడు. అన్నట్లుగానే జరుగుతుంది. వాళ్ళ బోటు ఇంజిన్ పూర్తిగా డ్యామేజ్ అయిపోతుంది. కానీ వాళ్ళ దగ్గర వేరే ఆప్షన్ లేదు. ఒకవేళ ఇంజిన్ స్టార్ట్ చేసి బోటుని పక్కకు జరిపితే ఆ ఉల్క నేరుగా వచ్చి వీళ్ళనే గుద్దేసేది. అప్పుడే టామ్కి ఒక విషయం అర్థమవుతుంది. ఆకాశం నుంచి పడుతున్నవి ఉల్కలు కావు, అవి శాటిలైట్లు. అందుకే రేడియో, టెలిఫోన్ సిగ్నల్స్ అన్నీ సడన్గా పనిచేయడం ఆపేశాయి. వాళ్ళు ఆ ప్రమాదం నుంచి తేరుకునే లోపు ఇంకో శాటిలైట్ వాళ్ళ వైపు రావడం మొదలు పెడుతుంది. ఈసారి తమను తాము కాపాడుకోవడానికి వాళ్ళకి ఏమి చేసే అవకాశం లేదు. అందుకే బోటు కింద భాగానికి వెళ్ళి అందరూ లైఫ్ జాకెట్ వేసుకుంటారు. ఒకవేళ బోటు బోల్తా పడినా కూడా నేలలో మునిగిపోకుండా ఉంటారని వాళ్ళ ప్లాను. వాళ్ళు బోటు లోపల ఉండగా బోటు పిచ్చెక్కినట్లు ఊగిపోవడం మొదలు పెడుతుంది. ఇక మనం బ్రతకమని అందరూ ఫిక్స్ అయిపోతారు. అప్పుడే వాళ్ళకు ఒక పెద్ద శబ్దం వినిపిస్తుంది.
వెంటనే అందరూ స్పృహ తప్పి పడిపోతారు. కొద్దిసేపటికి వాళ్ళకి మెలకువ వస్తుంది. చూస్తే వాళ్ళంతా బ్రతికే ఉంటారు. ఒంటి మీద గాయాలయ్యాయి, కానీ ప్రాణాలతో ఉన్నారు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే వాళ్ళ బోటుకు అక్కడక్కడ పెద్ద పెద్ద రంధ్రాలు పడ్డాయి. కానీ లోపలికి చుక్క నీరు కూడా రావట్లేదు. ఏంటిది ఇంత వింతగా ఉందని ఫ్యామిలీ మొత్తం బోటులోంచి బయటకు వచ్చి చూస్తారు. ఆ సీన్ చూసి వాళ్ళందరికీ ఫ్యూజులు ఎగిరిపోతాయి. వాళ్ళ బోటు కింద నీళ్ళే ఉండవు. చుట్టూ ఎండిపోయిన నేల మీద చేపలు పడి ఉంటాయి. వాళ్ళ బోటు ఏదో నిర్మానుష్యమైన కొండ ప్రాంతంలో ఆగిపోయి ఉంటుంది. అసలు వాళ్ళు వేరే గ్రహానికి వచ్చారా అన్నట్లు ఉంటుంది ఆ ప్రదేశం. నిన్న రాత్రి వరకు నీళ్లతో నిండి ఉన్న ఆ సముద్రం ఇప్పుడు ఎత్తైన కొండలు, లోయలతో నిండిన నేలగా మారిపోయి ఉంటుంది. అప్పుడు వాళ్ళు అసలు విషయం రియలైజ్ అవుతారు. వాళ్ళు ఉన్నది ఎడారిలో కాదు, ఇప్పటికీ సముద్రం మధ్యలోనే ఉంటారు. కాకపోతే ఇక్కడున్న నీళ్ళన్నీ వేరే చోటికి వెళ్ళిపోయి ఉంటాయి. వెంటనే టామ్ తన క్యాంపస్ తీసి డైరెక్షన్ చూస్తాడు. అది చూసి అతనికి విషయం అర్థమైపోతుంది. భూమికి ఏదో పెద్ద గండం వచ్చింది. భూమి యొక్క పోల్స్ మారిపోయాయి. నార్త్ పోలు సౌత్ పోల్ అయిపోయింది. సౌత్ పోలు నార్త్ పోల్ అయిపోయింది. దీనివల్ల ఇంతకాలం భూమి మీద ఉన్న నీళ్ళన్నీ అక్కడికి వెళ్ళిపోయాయి. సముద్రం ఉన్న చోటల్లో ఇప్పుడు భూమి ఏర్పడింది. ఈ విషయం తెలిసిన తర్వాత అందరూ కూడా షాక్ అయిపోతారు. టామ్ వాళ్ళకు ఇంకొక భయంకరమైన నిజం చెప్తాడు. ఈ మార్పులు జరిగినప్పుడు భూమి మీద బ్రతికున్న మానవులందరూ కూడా చనిపోయి ఉంటారు అని. ఈ మాట వినగానే కేసీ గుండె పగిలిపోతుంది. తన బాయ్ ఫ్రెండ్ ఇక ఈ లోకంలో లేడని తెలిసి తనని తాను క్యాబిన్లో బంధించుకుంటుంది. కానీ వాళ్ళకి తెలియని ఇంకొక విషయం కొద్దిసేపట్లోనే బయటపడుతుంది. ఆ విషయం తెలిస్తే మాత్రం వాళ్ళ మైండ్ మాత్రం బ్లాక్ అవ్వడం ఖాయం. తర్వాత జూలీ మిగతా ఫుడ్ను ఒక చోట సర్దుతుంది. బెన్ ఏమో తన బర్త్డే బెలూన్లను గాల్లోకి వదిలేస్తారు. ఎవరైనా బ్రతికి ఉంటే ఆ బెలూన్లను చూసి తమ దగ్గరకు వస్తారని వాడి ఆశ. ఆ తర్వాత టామ్ రేడియో ద్వారా ఎవరితోనైనా కాంటాక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. నిజానికి ఎవరు రెస్పాండ్ అవ్వరని అనుకుంటాడు. కానీ సర్ప్రైజింగ్గా అవతల నుంచి రెస్పాన్స్ వస్తుంది. ఆ రెస్పాన్స్ ఇచ్చింది నాటో అనే ఒక కెప్టెన్. అతను కూడా ఈ సముద్రం మాయమయ్యే కథ గురించి విన్నాడు. ఎందుకంటే అతను కూడా టామ్ ఫ్యామిలీ లాగే తన సబ్మెరైన్లో ఉన్నాడు. టామ్ ఆ కెప్టెన్ అడుగుతాడు, ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఏం చేయాలి అని. అప్పుడు ఆ కెప్టెన్ చెప్పిన మాట విని వీళ్ళ కాళ్ళ మీద భూమి కంపించినట్లయిపోతుంది. కెప్టెన్ టామ్తో ఇలా అంటాడు, భూమి పోల్స్ మారిపోయాయి కదా, ఇవి మళ్ళీ వారం రోజుల్లో వాటి పొజిషన్కి వచ్చేస్తాయి. అంటే సరిగ్గా వారం రోజుల్లో సముద్రం మళ్ళీ వెనక్కి వచ్చేస్తుంది. కానీ ఈసారి వచ్చే అలలు రాకాసి అలల్లా చాలా భయంకరంగా ఉంటాయి. నేను సబ్మెరైన్లో ఉన్నాను కాబట్టి బ్రతికేశాను, కానీ మీరు మాత్రం వీలైనంత త్వరగా ఏదైనా ఎత్తైన ప్రదేశం చూసుకుని అక్కడికి వెళ్ళిపోండి. అక్కడైతే మీరు బ్రతకడానికి ఛాన్స్ ఎక్కువగా ఉన్నాయి అని చెప్తాడు. ఈ మాట వినగానే జూలీ వెంటనే తన పిల్లల్ని ప్యాకింగ్ చేసుకోమని చెప్తుంది. టామ్ కెప్టెన్తో, మీ సబ్మెరైన్లో కూడా బ్రతకడానికి ఛాన్స్ ఎక్కువ కదా, దయచేసి నా ఫ్యామిలీని మీతో పాటు ఉంచుకోగలరా అని అడుగుతాడు. దాని కెప్టెన్, తప్పకుండా బ్రదర్, అలా చేయడానికి ఉంది, కానీ నా సబ్మెరైన్లో నా ఫ్రెండ్ ఒకడు చనిపోయాడు. ఇప్పుడు ఇక్కడ ఇద్దరికి మాత్రమే చోటు ఉంది, ఒకరిని మాత్రమే పెట్టుకోగలను, కానీ ఇంకొకరు బయట ఉండిపోవాలి అని చెప్తాడు. తర్వాత ఇక్కడ టామ్ కెప్టెన్ని బ్రతిమలాడతాడు, ఎలాగోలా నా ఇద్దరు పిల్లల్ని మీతో ఉంచుకోండి, దానికి బదులుగా మా దగ్గరున్న ఫుడ్ మొత్తం మీకు ఇచ్చేస్తాను అని రిక్వెస్ట్ చేస్తాడు.
దానికి కెప్టెన్ ఒప్పుకొని మ్యాప్లో తన లొకేషన్ని టామ్కి వివరిస్తాడు. ఆ తర్వాత టామ్ తన సబ్మెరైన్ లొకేషన్ అంచనా వేసి తన భార్యతో మనం 2 రోజుల్లో అక్కడికి చేరుకోగలం, అంటే సముద్రపు నీరు తిరిగి రాకముందే మన పిల్లల్ని సేఫ్గా అక్కడికి చేర్చొచ్చు, అలా మన ఇద్దరి పిల్లల్ని ప్రాణాలు కాపాడొచ్చు అని చెప్తాడు. తర్వాత మరుసటి రోజు ఉదయం ఈ ఫ్యామిలీ మొత్తం ప్రయాణానికి సిద్ధమైపోతుంది. అప్పుడే టాము దూరం నుంచి ఒక వింత వ్యక్తి తన కుక్కలతో కలిసి వాళ్ళ వైపు రావడం చూస్తాడు. ఆ వ్యక్తికి గాయాలయ్యాయని గమనించి టామ్ అతనికి సహాయం చేయాలని అనుకుంటాడు. వాటర్ బాటిల్ తీసుకుని అతని దగ్గరికి వెళ్తాడు. కానీ ఆ నీళ్లు తాగి అతను ఏం చేస్తాడంటే thanks అని చెప్పాల్సింది పోయి రివర్స్లో టామ్ మీద అటాక్ చేస్తాడు. ఈ సీన్ని దూరం నుంచి జూలీ చూస్తుంది. ఆ వ్యక్తి తన దగ్గరున్న కత్తితో టామ్ పై దాడి చేసి అక్కడికక్కడే చంపేస్తాడు. ఆ తర్వాత వాడు జూలీ వైపు రావడం మొదలు పెడతాడు. భర్తను కాపాడుకోలేకపోయినా తన పిల్లల్ని ఎలాగైనా కాపాడుకోవాలని జూలీ వెంటనే బోట్ లోపలికి వెళ్ళి ఇద్దరు పిల్లల్ని క్యాబిన్లో పెట్టి లాక్ చేస్తుంది. తర్వాత కేసీకి ఒక ఫ్లేర్ గన్ ఇచ్చి మనం చాలా ప్రమాదంలో ఉన్నప్పుడు మాత్రమే దీన్ని వాడాలి అని చెప్తుంది. వాళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉండగానే ఆ కిల్లర్ వాళ్ళ బోటు దగ్గరికి వచ్చేస్తాడు. వాడి నుంచి తప్పించుకోవడానికి జూలీ బాత్రూంలోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఆ కిల్లర్ బోట్ మీద అంతా వెతకడం మొదలు పెడతాడు. వాడికి ఫుడ్ కనిపించగానే ఆత్రంగా తినడం మొదలు పెడతాడు. వాడు తినే తిండి చూస్తే చాలా రోజుల నుంచి పస్తులున్నట్లు అనిపిస్తుంది. తిన్న తర్వాత జూలీ కోసం వెతుకుతూ ఒక క్యాబిన్ వైపు వెళ్తాడు. కానీ అక్కడ శబ్దాలు వస్తున్నా కూడా ఎవ్వరూ కనిపించరు. నిజానికి జూలీ బోటుకి ఉన్న రంధ్రంలో నుంచి దూకి బయటకు వచ్చేసింది. కానీ ఆ కిల్లర్ కుక్క జూలీని చూసి మొరగడం మొదలు పెడుతుంది. దాంతో తప్పనిసరి పరిస్థితుల్లో జూలీ ఆ కుక్కను చంపేసి తన బోటు కింద దాక్కుంటుంది. ఆ కిల్లర్కు తను దొరకలేదనుకుంటాడు. కానీ వాడు బయటకు వచ్చి తన కుక్క చనిపోయి ఉండడం చూసి జూలీ బోటు బయట ఉందని అర్థం చేసుకుంటాడు. వాడు ఆమెను పట్టుకోవడానికి బోటు దిగగానే జూలీ తెలివిగా మళ్ళీ బోటు పైకెక్కి పగిలిపోయిన అద్దంలోంచి మళ్ళీ బోటు లోపలికి వచ్చేస్తుంది. కానీ కాసేపటికే జూలీ ఆ కిల్లర్కి దొరికిపోతుంది. వాడు ఆమెను జుట్టు పట్టుకుని చావ బాధతో గొంతు నొలవడం మొదలు పెడతాడు. జూలీ తనని తాను కాపాడుకోవడానికి వాడితో పోరాడుతుంది. క్యాబిన్లోంచి ఇదంతా చూస్తున్న కేసీకి ఫ్లేర్ గన్ వాడటానికి ఇదే కరెక్ట్ టైం అని గుర్తొస్తుంది. వెంటనే ఆ ఫ్లేర్ గన్తో వాడిని కాల్ చేస్తుంది. ఆ దెబ్బకు వాడు దూరంగా పడతాడు. కానీ వాడికి పెద్దగా ఏమీ కాదు. కాకపోతే వీళ్ళకి పారిపోయే ఛాన్స్ దొరుకుతుంది. కానీ అదే టైంలో బోటుకి నింపంటుకుంటుంది. ఇక చేసేదేం లేక జూలీ తన ఇద్దరు పిల్లల్ని తీసుకుని ఆ మండుతున్న బోటులో నుంచి బయటికి దూకేస్తుంది. అలా బయటికి వెళ్తున్నప్పుడు ఆ కిల్లర్ మళ్ళీ జూలీ మీద దాడి చేస్తాడు. కానీ ఈసారి జూలీ ఊరుకోదు. వాడిని ఒక తన్ను తన్ని కింద పడేస్తుంది. బయటికి వెళ్ళాక కేసీ బెన్ తన తండ్రి శవాన్ని చూసి ఏడవడం మొదలు పెడతాడు. అసలు ఇలా జరుగుతుందని వాళ్ళు కలలో కూడా ఊహించలేదు. బెన్ను తన తండ్రి చావుకి తానే కారణమని ఏడుస్తూ ఉంటాడు. నేను ఆ బెలూన్లని గాలిలోకి వదిలి ఉండకపోతే ఆ మనిషి మనల్ని చూసి ఇక్కడికి వచ్చేవాడు కాదు, నా వల్లే నాన్న చనిపోయాడని బాధపడతాడు. ఇక్కడ జూలీ కూడా తన భర్తను పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఆమెకి షాకింగ్ సీన్ కనిపిస్తుంది. ఆ కిల్లర్ ఆ మండుతున్న బోటులో నుంచి బ్రతికి బయటకు వస్తూ ఉంటాడు. ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండడం సేఫ్ కాదని అర్థమైపోయి జూలీ తన ఇద్దరు పిల్లల్ని తీసుకుని అక్కడి నుంచి పారిపోతుంది.
కాసేపటికి వాళ్ళ బోటు పెద్ద శబ్దంతో పేలిపోతుంది. పరిగెడుతూ పరిగెడుతూ వాళ్ళు బాగా అలసిపోతారు. దాంతో వాళ్ళు ఒక కొండ వెనక రెస్ట్ తీసుకుందామని ఆగుతారు. ఆ కిల్లరు వాళ్ళని వదిలేశాడేమో అనుకుంటారు. బెన్ ఇక్కడ కూడా ఏడుస్తూనే ఉంటాడు. కేసీ వాడికి ధైర్యం చెప్తూ తాగడానికి కొంచెం మంచినీళ్ళు ఇస్తుంది. కానీ బెన్ ఆ నీళ్లు కూడా తాగనని అంటాడు. జూలీ తన కొడుక్కి నచ్చ చెప్తుంది, ఇందులో నీ తప్పేమీ లేదు, నువ్వు సహాయం కోసమే కదా ఆ బెలూన్లను ఎగరేశావు అని చెప్తుంది. అప్పుడే జూలీకి కనిపిస్తుంది ఆ కిల్లర్ ఇంకా వాళ్ళ వెనక వస్తున్నాడు అని. దాంతో ఆ ముగ్గురు మళ్ళీ వాడి నుంచి తప్పించుకోవడానికి పరుగులు పెడతారు. పరిగెడుతూ పరిగెడుతూ వాళ్ళ ప్రాణాలు పోయినంత పని అవుతుంది. కానీ వాళ్ళు వెనక్కి తిరిగి చూసినప్పుడల్లా ఆ కిల్లర్ వాళ్ళ వెనక్కి వస్తూ కనిపిస్తూ ఉంటాడు. ఇక వాళ్ళు ఆగకుండా పరిగెడుతూనే ఉంటారు. అలా పరిగెడుతూ వాళ్ళు విషపు నీళ్ళు ఉన్న ఒక ప్రదేశానికి చేరుకుంటారు. ఆ నేలలో నుంచి వెళ్తే వాళ్ళకి ఏమైనా అవ్వచ్చు. కానీ జూలీ తన పిల్లల్ని ఆ నేలలోంచి నడవమని చెప్తుంది. ఆ యాసిడ్ లాంటి నేలలో నడిచిన తర్వాత వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా తయారైపోతుంది. బెన్ను డీహైడ్రేషన్లో పడిపోయాడని జూలీకి అర్థమైపోతుంది. వాళ్ళ దగ్గర ఉన్న చివరి కొన్ని నీటి చుక్కల్ని బెన్నికి ఇస్తారు. కానీ ఆ కొంచెం నీళ్ళతో వాడి దాహం తీరదు. తర్వాత ఇక్కడ కేసీ ధైర్యం కోల్పోతుంది. అమ్మ, మనం వెళ్తున్న దారిలో నిజంగా ఆ సబ్మెరైన్ ఉంటుందా లేదా అని అంటుంది. దానికి జూలీ కోపంగా, నోర్మయ్యి, నేను చెప్పింది చేయి, మనం ముందుకు వెళ్దాం, మిమ్మల్ని నేను కాపాడుకుంటానని నాకు తెలుసు అని అరుస్తుంది. జూలీ మాటలతో వాళ్ళు మళ్ళీ నడవడం మొదలు పెడతారు. కొంచెం ముందుకు వెళ్ళగానే వాళ్ళకి ఒక విమానం కనిపిస్తుంది. అది చాలా ఏళ్ల క్రితం సముద్రంలో కూలిపోయి ఉంటుంది. వాళ్ళు ఆ విమానం లోపల దాక్కుంటారు. తర్వాత జూలీ వాళ్ళ ఫ్యామిలీ ఫోటోని చివరిసారిగా చూస్తుంది. ఆ ఫోటో చూసి అందరూ టామ్ని గుర్తు చేసుకుంటారు. ఒక్క రోజులోనే తమ జీవితం ఇలా తలకిందలైపోయిందని వాళ్ళు నమ్మలేకపోతారు. తర్వాత రాత్రి అయిపోతుంది. కేసీ, బెన్ అలసిపోయి నిద్రపోతారు. అప్పుడే ఏదో శబ్దం వినిపించి కేసీకి మెలకువ వస్తుంది. బయటకు వచ్చి చూస్తే అదే కిల్లర్ వాళ్ళ వెనుక వస్తూ ఉంటాడు. ఈసారి వాడి పేడ విరగడి చేద్దామని ముగ్గురు డిసైడ్ అయిపోతారు. కేసీ అక్కడే కూర్చుని నిద్రపోతున్నట్లు నటిస్తుంది. ఆ కిల్లర్ ఆమె నిద్రపోతుందని అనుకుని అటాక్ చేయడానికి రాగానే జూలీ వెనక నుంచి వాడిపైన దాడి చేస్తుంది. ఈసారి జూలీ చాలా కోపంగా ఉంటుంది. వాడి మీద పిచ్చెక్కినట్లు దాడి చేసి వాడిని యమలోకానికి పంపించేస్తుంది. చివరికి వాళ్ళకు వచ్చిన ప్రమాదం తొలగిపోతుంది. తర్వాత ఆ రాత్రి జూలీ ప్రశాంతంగా నిద్రపోతుంది. తర్వాత ఉదయం లేచి చూసేసరికి ఆ కిల్లర్ బాడీ చాలా దారుణమైన స్థితిలో ఉంటుంది. ఏదో భయంకరమైన జీవి వాడిని ముక్కలు ముక్కలుగా తినేసి లోపలంతా ఖాళీ చేసేస్తుంది. ఆ సీన్ చూస్తే ఒళ్ళు గగురు పుడుస్తుంది. దీన్ని బట్టి వాళ్ళకి అర్థమైపోతుంది ఇక్కడ చుట్టుపక్కల ప్రమాదకరమైన జీవులు ఉన్నాయి అని. తర్వాత ఇక్కడ వాళ్ళు త్వరగా కెప్టెన్ సబ్మెరైన్ ఉన్న చోటికి చేరుకోవాలి. జూలీ మ్యాప్ చూస్తూ ఉంటుంది. మరోవైపు బెన్ను నేల కోసం వెతుకుతూ ఉంటాడు. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత వాడికి ఒక నీళ్లు కనిపిస్తాయి. వెంటనే ఏమీ ఆలోచించకుండా ఆ నీళ్లు తాగడం మొదలు పెడతాడు. ఆ చెరువులోని నీళ్లు విషపూరితమైనవని జూలీ ముందే చెప్పింది. కానీ బెన్ను దాహం ఎక్కువైపోయి జూలీ మాట వినకుండా ఆ నీళ్లు తాగుతూ ఉంటాడు. అది చూసిన జూలీ వాడిని ఆపడానికి పరిగెడుతుంది. కానీ అప్పటికే బెన్ను చాలా నీళ్లు తాగేసి ఉంటాడు. కొద్దిసేపటికి బెన్కి ఒంట్లో బాగలేక నడవలేని స్థితిలో చేరుకుంటాడు.
దాంతో జూలీ కేసీ కలిసి అక్కడ ఒక చిన్న షెల్టర్ లాంటిది కట్టి కాసేపు రెస్ట్ తీసుకుంటారు. అప్పుడే జూలీకి ఒక వింత శబ్దాలు వినిపిస్తాయి. బయటికి వెళ్ళి చూస్తే ఆమె ఫ్యూజులు ఎగిరిపోతాయి. వేల కొద్ది పీతలు ఒక సైన్యంలా వాళ్ళ వైపు వస్తూ ఉంటాయి. వాటి నుంచి తప్పించుకోవడానికి మళ్ళీ పరిగెత్తడం మొదలు పెడతారు. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత వాళ్ళకి దూరంగా ఒక పెద్ద షిప్ కనిపిస్తుంది. అదొక కార్గో షిప్. దాని మీద చాలా కంటైనర్లు ఉంటాయి. ఆ కంటైనర్లలో చాలా మంది జనాలు తలదాచుకుని ఉంటారు. కానీ వీళ్ళు ముగ్గురిని చూడగానే ఆ కంటైనర్లలో ఉన్న వాళ్ళంతా లోపలికి వెళ్ళి దాక్కుంటారు. నిజానికి వాళ్ళు వీళ్ళకి భయపడలేదు, వీళ్ళ వెనక వస్తున్న ఆ పీతలకు భయపడుతున్నారు. ఈ ముగ్గురు కంటైనర్ దగ్గరికి వెళ్ళి తలుపులు తీయమని బ్రతిమలాడతారు. కానీ లోపల ఉన్న వాళ్ళు తలుపులు తీయరు. మరోవైపు పీతల సైన్యం దగ్గరికి వచ్చేస్తూ ఉంటుంది. ఇప్పుడు చావో రేవో తేల్చుకోవాలి. వాళ్లకు వేరే దారి లేక జూలీ తన ఇద్దరు పిల్లలు ఆ కంటైనర్ పైకి ఎక్కాలని డిసైడ్ అయిపోతారు. జూలీ ముందుగా తన ఇద్దరు పిల్లల్ని పైకి ఎక్కిస్తుంది. ఆ తర్వాత తను పైకి ఎక్కుతూ ఉండగా ఒక పీత వచ్చి ఆమె కాలు మీద గట్టిగా కొరికేస్తుంది. అయినా సరే ఎలాగోలా దాని నుంచి కాలు విడిపించుకొని పైకి ఎక్కేస్తుంది. తన గాయానికి చున్ని కట్టుకుని ఆ తర్వాత స్పృహ తప్పి పడిపోతుంది. తర్వాత కేసీ బెన్ చూస్తూ ఉండగానే ఆ పీతలు ఆ కంటైనర్ని తొలిచేసి లోపలికి వెళ్ళి అక్కడున్న వాళ్ళందరి మీద దాడి చేస్తాయి. లోపల ఉన్న వాళ్ళు తమ దగ్గర ఉన్న ఆయుధాలతో వాటిని చంపడానికి ప్రయత్నం చేస్తారు. కానీ పీతల సంఖ్య చాలా ఎక్కువగా ఉండడంతో వాళ్ళు వాటి ముందు నిలవలేక చనిపోతూ ఉంటారు. తరువాత మరుసటి రోజు ఉదయం జూలీకి మెలకువ వస్తుంది. చూస్తే తమ ఇద్దరు పిల్లలు అక్కడ కనిపించరు. వాళ్ళకి ఏమైందో అని తను కంగారు పడిపోతూ ఉంటుంది. కానీ అప్పుడే కేసీ బెన్ను దూరం నుంచి రావడం కనిపిస్తుంది. వాళ్ళు చనిపోయిన వాళ్ళ దగ్గర నుంచి ఆహారం, ఆయుధాలు తీసుకురావడానికి వెళ్తున్నారనమాట. ఆ తర్వాత జూలీ మళ్ళీ కెప్టెన్కి కాంటాక్ట్ చేస్తుంది. అప్పుడు కెప్టెన్, నా మీద కూడా ఆ జీవులు దాడి చేశాయి, నేను చాలా గాయపడ్డాను, నేను మీకు సహాయం చేయలేను. ఇంకొక విషయం, సముద్రపు నీరు చాలా త్వరగా వెనక్కి రాబోతుంది, అందుకే ఈ సముద్రపు జీవులన్నీ మళ్ళీ బయటకు వచ్చాయి అని చెప్తాడు. ఆ మాట విని జూలీ ఏడవటం మొదలు పెడుతుంది. ఎందుకంటే ఆ పరుగులో వాళ్ళ మ్యాప్ ఎక్కడో పడిపోయింది. ఇప్పుడు సబ్మెరైన్ దగ్గరికి ఏ దారిలో వెళ్ళాలో కూడా వాళ్ళకి తెలియదు. వాళ్లకు దారి చూపించడానికి తన కెప్టెన్ ఫ్లేర్ గన్తో గాలిలోకి ఫైర్ చేస్తాడు. బెన్ ఆ వెలుగును చూస్తాడు. కానీ ఆ ప్రదేశం వాళ్ళకి చాలా దూరంలో ఉంది. వాళ్ళు వేగంగా సబ్మెరైన్ వైపు నడవడం మొదలు పెడతారు. కానీ అక్కడికి చేరుకోవడం అసాధ్యం అనిపిస్తుంది. ఎందుకంటే దారి మొత్తం రాళ్లతో, మళ్ళీ ఆ పీతలు ఎదురయ్యే ప్రమాదంతో నిండి ఉంటుంది. ఇప్పుడు కేసీకి తన తల్లి మీద జాలి వేస్తుంది. కెప్టెన్ నన్ను తమ్ముని సబ్మెరైన్లో పెట్టుకుంటాడు. కానీ అమ్మ పరిస్థితి ఏంటి, ఇంకొద్దిసేపట్లో నీళ్లు వచ్చేస్తాయి కదా అని బాధపడుతుంది. దానికి జూలీ, నువ్వు అవన్నీ ఆలోచించుకో, మనం అక్కడికి వెళ్ళాక ఏం చేయాలో డిసైడ్ చేద్దాం, ముందు నడువు అని చెప్తుంది. అక్కడి నుంచి ముందుకు వెళ్తూ ఉండగా వాళ్ళ దురదృష్టం మళ్ళీ వాళ్ళని వెంటాడుతుంది. అక్కడ కొండ చర్యలు విరిగిపడటం మొదలవుతుంది. అందరికంటే వెనుక ఉన్న జూలీ ముందు ఒక పెద్ద రాయి పడి ఆమె అక్కడే చిక్కుకుపోతుంది. కేసీ తన తల్లి లేకుండా ముందుకు వెళ్ళనని చెప్తుంది. కానీ జూలీ, నువ్వు మీ తమ్ముడు ఎలాగైనా బ్రతకాలి అని ఆమెతో ప్రామిస్ చేయించుకుంటుంది. దాంతో కేసీ తన తమ్ముని తీసుకుని ముందుకు వెళ్తుంది. వాళ్ళు సబ్మెరైన్ దగ్గరికి చేరుకునేసరికి అక్కడ ఎవరు ఉండరు. ఇద్దరు గట్టిగట్టిగా సబ్మెరైన్ డోర్ కొడుతూ ఉంటారు.
అప్పుడే వెనక నుంచి గాయాలతో ఉన్న కెప్టెన్ వస్తారు. చూడండి, సబ్మరీన్లో ముగ్గురు పట్టొచ్చు, నేను ఎలాగో బ్రతకను, నేను పైకి వెళ్ళినా నా ప్రాణాలు దక్కవు. ఆ మాట వినగానే కేసి వెంటనే వెనక్కి తిరిగి వాళ్ళ అమ్మ వైపు పరిగెడుతుంది. అక్కడ మళ్ళీ పీతల సైన్యం వచ్చేస్తూ ఉంటాయి. జూలీ తన గన్నుతో వాటిని కాల్చేస్తూ ఉంటుంది. కానీ కాసేపటికి ఆమె బుల్లెట్లు అయిపోతాయి. తర్వాత ఒక పీత ఆమె మీద దాడి చేయబోతూ ఉండగా కేసి పైనుంచి చేయందించి తన తల్లిని పైకి లాగుతుంది. అలా జూలీ బయటపడిపోతుంది. ముగ్గురు కలిసి వేగంగా సబ్మెరైన్ దగ్గరికి పరిగెడుతూ ఉంటారు. టైం వేస్ట్ చేయకుండా సబ్మెరైన్ లోపలికి వెళ్ళిపోతారు. ఆ పీతలు కూడా వాళ్ళ వెనకే వస్తూ ఉంటాయి. అప్పుడే కొన్ని వందల మీటర్ల ఎత్తులో ఉన్న ఒక రాక్షసి సముద్రపు అల వాళ్ళ సబ్మెరైన్ వైపు దూసుకురావడం కనిపిస్తుంది. అది చాలా భయంకరంగా ఉంటుంది. ఆ అల వేగంగా వచ్చి వాళ్ళ సబ్మెరైన్ని ఢీకొంటుంది. దాంతో వాళ్ళు స్పృహ తప్పిపోతారు. జూలీకి మెలకు వచ్చేసరికి వాళ్ళ సబ్మెరైన్ నీళ్ళలో లేదు. ఆశ్చర్యకరంగా ఆ పెద్ద అల వాళ్ళ సబ్మెరైన్ను ఒక సిటీ మధ్యలోకి విసిరేసి ఉంటుంది. అయితే ఆ సిటీ మొత్తం నాశనం అయిపోయి ఉంటుంది. ఆ దృశ్యం చూసి భూమి మీద మనుషుల జాతి మొత్తం తుడిచిపెట్టుకుపోయిందని స్పష్టంగా అర్థమవుతుంది. ఈ సీన్తోనే మూవీ ఎండ్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Don't forget subscribe. Thanks for watching.